నీకేం చెప్పాలో ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. తను ఏం చెప్పుద్ది అనుకుంటున్నారా?
తులసి, ఏదైనా కానీ నిజం చెప్పు. ఇంకో 1 మంత్ లో మనం పెళ్లి చేసుకోబోతున్నాం.
తనేం నిన్ను వదిలేరా, టెన్షన్ తీసుకోకు.
నువ్వు నా లైఫ్ నుంచి వెళ్ళిపోతావని భయంగా ఉంది.
ఏది ఏమైనా నేను నీకు తోడుంటాను అంటిల్ my last breath, ఓకేనా? అసలు ఏమైందో చెప్పు.
నా జాబ్ పోయింది, నా బ్యాంక్ బ్యాలెన్స్ కూడా మొత్తం ఖర్చు అయిపోయింది.
ప్రాంక్ ఫిక్స్. తను ఎమోషనల్ అవగానే నేను కేక్ తీసుకుని ఎంట్రీ ఇస్తా, ఫుల్ ఫన్ ఉంటుంది.
కానీ ప్రామిస్గా చెప్తున్నా, నీకు ఏ కష్టం
కస్టలొస్తేనే bandam విలువ తెలుస్తుంధి.
హ్యాపీ ప్రమోషన్ అను. మా వాడు సాలరీ ఇప్పుడు 60,000 కాదు, 1,60,000. నిన్ను సర్ప్రైజ్ చేస్తానని మా ఇద్దరం కలిసి ఇదంతా ప్లాన్ చేసాం.
కన్నీళ్ళొస్తేనే bandam లోతు తెలుస్తుంది. బంధమెక్కడో, కోపమెక్కడో, దూరమెక్కడో.